హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో అయితే నవంబర్ 18వ తేదీన సంకటహర చతుర్థి, కార్తీక సోమవారం, అంటే కార్తీక మూడవ సోమవారం కదండి. ఇంకా మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మన మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒకసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. నవంబర్ 18వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుంది. కార్తీక సోమవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది. కాబట్టి నవంబర్ 18వ తేదీన కార్తీక సోమవారం నాడు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే ఈ వ్రతాన్ని చేయలేని వాళ్ళు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి గుమ్మం ముందు కలకలలాడే ముగ్గులు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించి, అలాగే పూజ గది గుమ్మం ముందు ముగ్గు వేసుకొని కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి ముందు దీపం వెలిగించాలి. దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత గణపతి పటం ముందు అర మీటరు పొడవు ఉన్న ఎరుపు వస్త్రం తీసుకొని వినాయకుడు పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రంలో మూడు గుప్పెళ్ళ బియ్యము, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 2 రూపాయి నాణేలు వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి గణపతి పటం దగ్గర కానీ గణపతి విగ్రహం దగ్గర కానీ ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించాలి.
ఈ ముడుపుకి నమస్కారం చేసుకొని గణేష స్తోత్రం చదవాలి. లేదా ఓం గన్ గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి హారతిచ్చి కొబ్బరికాయను స్వామికి నివేదించాలి. చివరగా గణపతికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి మన పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపై వేసుకోవాలి. ఈ వ్రతం చేసిన వాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుని చూసి తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఉదయం ఈ విధంగా గణపతిని పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమం తర్వాత పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించి మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న 2 రూపాయల నాణేలను తీసి మీ పర్సులో పెట్టుకోండి లేదా బీరువాలో పెట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి 11 ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి 21 గరిక ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఈ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మన మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకలు బాగా పనిచేస్తాయి. కాబట్టి మన ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మన భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు 21 యాలకలతో ఒక యాలకల మాలను తయారు చేసి మన పూజ గదిలో ఉన్న గణపతి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకలను మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోవాలి. మన డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని మనం చక్కగా గడుపుతాము. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, మన జాతకంలో ఉన్న దురదృష్టమంతా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల అనుగ్రహం లభించడంతో పాటు మన ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరడమే కాకుండా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
జాతక దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే మన సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే మన భర్త యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కందిపప్పును దానం చేస్తే డబ్బు సమస్యలు తీరుతాయి. ఈ ప్రత్యేకమైన రోజున గణేశునికి పూజ చేస్తే మన ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాల నుండి విముక్తి తప్పకుండా పొందుతామండి. సంకటహర చతుర్థి పూజ పూర్తయిన తర్వాత అలాగే మనకి కార్తీక మూడో సోమవారం కాబట్టి మనం శివయ్య అనుగ్రహం కోసం అలాగే శివ పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది. మనము తెలిసి తెలియక ఏ తప్పులు చేసినా కూడా ఈ కార్తీక మాసంలో మనము నదీ స్నానాలు కానీ దీపారాధన కానీ ఏది చేసినా కూడా మనకి చాలా మంచిది. అవన్నీ కూడా పాపాలు మనం తెలియక చేసిన తప్పులు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ ఈ నదీ స్నానం చేసేటప్పుడు అన్నీ పోతాయని చెప్పి, అలాగే చాలా విశేషమైనది కార్తీక మాసంలో మూడో సోమవారం, రెండు సోమవారం కన్నా మూడో సోమవారం చాలా ప్రత్యేకమైనది. శివ పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓం నమః శివాయ.